కౌమారుల ఆరోగ్యం దేశ వికాసానికి సౌభాగ్యమని డిప్యూటీ డీఎంహెచ్ఓ బ్రిజిత తెలిపారు. నెల్లూరు జిల్లా వింజమూరు బాలుర ఉన్నత హైస్కూల్ ప్రాంగణంలో ఆమె వైద్య శాఖాధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కౌమార దశలో ఉండే ఆడపిల్లలలో వచ్చు పలు ఆరోగ్య సమస్యలపై పలు సలహాలు, సూచనలు ఇచ్చారు. రక్తహీనత, నెలసరి సమస్యలపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించారు. అనంతరం బ్రిజిత మాట్లాడుతూ కౌమారులకు ప్రత్యేక క్లినిక్ ద్వారా ఆరోగ్య సేవలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో చాకలికొండ పీహెచ్సీ వైద్యాధికారి doctor Muralidhar, doctor Mastan, health సూపర్వైజర్లు, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ హైట్ వెయిట్లో కనీసం, మధ్యస్థం, గరిష్టం. గరిష్టం అంటే పిల్లోడు ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నాడు, సంతోషం. మధ్యస్థం అంటే పిల్లోడు తక్కువ ఉన్నా పర్వాలే, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ వచ్చేసరికి పెరుగుతాడు. మరి కనీసం ఇది ఇచ్చాను. కనీసం కనీసం అంటే వాడు సరిగా తిండి తినట్లా, ఇంట్లో తినట్లా, బడిలో తినట్లా, అన్ని చోట్ల ఫుడ్ పెడుతున్నారు. కాబట్టి వాడిని మీరు హెచ్చరించాలి. కనీసం కంటే నువ్వు కనీసంలో ఉన్నావు అంటే నువ్వు సరిగా తినట్లేదు, విటమిన్ ఫుడ్, మినరల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో దేంట్లో ఉన్నాయో అవి తప్పనిసరి. ఎందుకంటే కొంతమంది ఫుడ్ వేస్ట్ చేస్తారు స్కూల్లో కానీ ఇంట్లో కానీ, అట్లాగా వేస్ట్ చేయకుండా తినాలి. ఎందుకంటే మీరు ఈ కనీసమే మెన్షన్ చేస్తారు కానీ దీనికన్నా తక్కువ ఉండేవాళ్ళు ఉంటారు. మీరు కరెక్ట్గా హైట్ తీసుకుంటే దీనికన్నా తక్కువ ఉండేవాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి మనం స్పెషల్గా చెప్పి మీరు ఇంత తక్కువలో ఉన్నారు, మీరు ఇంప్లిమెంట్ తెచ్చుకోవాలని చెప్పాలి. అట్లాగే వెయిట్, ఓవర్ వెయిట్ ఉంటే మామూలుగా ఉన్న అంత బరువు ఉంటే పర్వాలేదు, ఓవర్ వెయిట్ ఉంటే బాడీ మాస్ ఇండెక్స్ చూడాలి. బాడీ మాస్ ఇండెక్స్ చూసి ఇంత వెయిట్.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.